ఐ.డి.ఓ.సి లోని సమావేశ మందిరంలో వివిధ శాఖల సమీక్షా సమావేశానికి జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ అధ్యక్షతన ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క, మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్, ప్రభుత్వ whip Dornakal MLA doctor Jatoth Ramachandra Naik, MLC Takkellapalli Ravinder Rao, Mahabubabad శాసనసభ్యులు doctor Bhukya Murali Naik, Yellandu MLA Koram Kanakaiah, municipal chairperson doctor Palvai Rammohan రెడ్డిలతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు.
కుమార్ సింగ్ గారికి, అదేవిధంగా సమాజంలో మార్పు కోసం, వ్యవస్థలో మార్పు కోసం అడవి నుండి అసెంబ్లీ వరకు స్వయం కృషితో దిగిన అక్క మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు సీతక్క గారికి, అదేవిధంగా మాజీ కేంద్ర మంత్రి వర్యులు, నూతనంగా ఎన్నిక కాబడ్డ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్ గారికి, సోదరులు మురళీ నాయక్ గారికి, కనకయ్య గారికి, మండలి సభ్యులు పెద్దలు తక్కెలపల్లి రవీంద్రరావు గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ రామ్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్న అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్న పాత్రికేయ సోదరులకు కూడా. ముఖ్యంగా ఇంతకుముందు అక్కగారు చెప్పినట్టు అందరం కష్టపడి లక్ష్యాలు మనసులో పెట్టుకొని ఈ సమాజానికి ఏదో సామాజిక